లలితా జ్యువెలరీలో మీకు నచ్చిన నగను ఫోటో తీసుకోండి, ఎస్టిమేషన్ స్లిప్ తీసుకోండి, దానిని 4-5 షాపులకు తిరిగి కంపేర్ చేసుకోండి. ఎక్కడ తక్కువ ధరకి దొరికితే అక్కడే కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు అంటారు లలితా జ్యూవెలరీ అధినేత కిరణ్. అంతేకాదు, నగల దుకాణాల్లో తయారీ కూలీ లేదు, తరుగు లేదు, అంత ఫ్రీ ఇంత ఫ్రీ అంటే అస్సలు నమ్మొద్దు. ఎవరు మీకు ఫ్రీగా ఇవ్వరు. మీరిచ్చే డబ్బుల్లోనే దానిని కట్ చేస్తుంటారు. దానిని మీకు ఫ్రీ గిఫ్ట్ అని చెప్తారు అంటూ నగల దుకాణాల మోసాలను బయటపెట్టే లలితా జ్యూవెలరీ కిరణ్ కుమార్ మోసానికి పాల్పడ్డారంటే నమ్ముతారా? ఏంటి, నమ్మడం లేదా? నమ్మాలని అనిపించడం లేదా? అయితే కానీ ఈ కథనం చూస్తే మీరు తప్పకుండా ఒప్పుకుంటారు. నగల కొనుగోలు, నగలు తయారీ, బంగారపు షాపుల గురించి ఇన్ని నీతి వాక్యాలు వల్లెవేసే లలితా జ్యూవెలరీ కిరణ్ కుమార్ మోసానికి పాల్పడ్డారు అంటే నమ్మశక్యం కాకపోవచ్చు. కానీ ప్రభుత్వ అధికారులు చెబుతున్న లెక్కలు చూస్తే మాత్రం నమ్మి తీరాల్సిందే. లలితా జ్యూవెలరీ అధినేత Kiran Kumar GST input tax credit పేరుతో కొంత అమౌంట్ నొక్కేయాలనుకున్నారట. కానీ డామిడ్ కథ అడ్డం తిరిగింది అని అన్నట్టుగా ఆయన అధికారులకు దొరికిపోయారు. పక్క షాపులోను వెరిఫై చేసుకోండి అంటూ పదే పదే ఆయన కస్టమర్లకు చెబుతుంటే అధికారులకు డౌట్ వచ్చి ఈయన అకౌంట్స్ పదే పదే వెరిఫై చేశారు. దీంతో ఈయన దొరికిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు లెక్క గురించి మాట్లాడితే కిరణ్ GST రిటర్న్స్లో మాత్రం తప్పుడు లెక్కలు ఇచ్చారట. విషయం ఏంటంటే, హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న లలితా జ్యూవెలరీ షాప్కి సంబంధించి 2017-2018 సంవత్సరానికి గాను GST input tax credit పేరుతో 56.61 కోట్ల రూపాయలను క్లెయిమ్ చేసుకున్నారు కిరణ్. కానీ ఆయన సమర్పించిన రిటర్న్స్ లెక్కలు వేరుగా ఉన్నాయి. కిరణ్ ఇచ్చిన లెక్కల ప్రకారం చూస్తే 41.22 కోట్లే రావాల్సి ఉంది. వాస్తవానికి రావాల్సిన అమౌంట్ కంటే 15.39 కోట్ల రూపాయలు ఎక్కువగా పొందినట్లు తేలింది. ఈ లెక్కలు తప్పుడు తడక అని గ్రహించిన స్టేట్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లోని GST విభాగం అధికారులు కిరణ్కి నోటీసులు జారీ చేశారు. ఇదే విషయాన్ని కాగ్ కూడా ఆడిటింగ్ సమయంలో పసిగట్టింది. అయితే కాగ్ కేవలం లలితా జ్యూవెలరీ మీదనే దృష్టి పెట్టలేదు. సాధారణంగానే కాగ్ రాష్ట్రంలో ర్యాండమ్గా టాప్ 50 కంపెనీల వివరాలను ఆడిటింగ్ చేస్తుంది. ఆ టాప్ 50 కంపెనీలు GST returns ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటిని ర్యాండమ్గా వెరిఫై చేస్తుంది. అలా వెరిఫై చేసినప్పుడే లలితా జ్యూవెలరీ పంజాగుట్ట బ్రాంచ్ వ్యవహారం బట్టబయలైంది. పైగా కాగ్ ఈ వ్యవహారంలో GST విభాగం అధికారులను నిలదీసింది. అక్కడితో ఆగలేదు. లలితా జ్యూవెలరీ వారు సమర్పించిన GST returns వివరాలను ఇవ్వాల్సిందిగా అధికారులను కోరింది. వాటిని అందుకున్న పిదప విశ్లేషణ ఇవ్వాలని కూడా కోరింది. దీంతో 2022లో GST అధికారులు కాగుకు వివరణ ఇచ్చారు. రిటర్న్స్లో తప్పుడు లెక్కలు చూపించినట్టు గుర్తించామని, DRC 1 ప్రకారం లలితా జ్యువెలరీకి నోటీసులు జారీ చేశామని పేర్కొన్నారు. అదనంగా పొందిన 15.39 కోట్లలో 14.85 కోట్ల మేర రివర్సల్ అయిందని కాగుకు పంపిన రిప్లైలో ఆఫీసర్లు వెల్లడించారు. కానీ మిగిలిపోయిన 53.52 లక్షల రూపాయలకు సంబంధించి డిపార్ట్మెంట్ అధికారులు 2022-2023 ఆర్థిక సంవత్సరం లెక్కల్లో కూడా వివరణ ఇవ్వలేదని కాగ్ పేర్కొంది. ఆడిటింగ్ ప్రాసెస్ పూర్తయ్యే నాటికి, అంటే గత ఏడాది ఏప్రిల్ చివరకు కూడా వివరణ జీఎస్టీ అధికారుల నుంచి అందలేదని కాగ్ చెబుతోంది. ఇక ఆ కంపెనీ నుంచి ఇంకా రావాల్సిన 53.52 లక్షలకు సంబంధించి అధికారులు వసూలు చేశారో లేదో వచ్చే సంవత్సరం అసెంబ్లీకి సమర్పించే ఆడిట్ రిపోర్ట్లో వెల్లడవుతుందట. డబ్బులు ఊరికే రావు ఊరికే రావు అని లలితా జ్యూవెలరీ కిరణ్ అంటుంటే ఉత్తపుణ్యానికి డబ్బులు వచ్చేలా చేశారే ఆయన అంటూ ఆయనపై సెటైర్లు వేస్తున్నారు ఈ కథ తెలిసిన వారు.